Hi friends, today special recipe karivepaku pachadi. First అయితే మనం కరివేపాకును కోసుకుందాం. మా ఇంట్లో చాలా ఉంది. సో ఇప్పుడు నేను చెట్టుదే అలాగా ఫ్రెష్గా కోసి చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు అయితే మొత్తం కోసేసుకుందాం మంచిగా. ఇంకా కరివేపాకుని నీట్గా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి ఇలా ఒలిచేసి. ఇంకా దీనికి కావాల్సింది బెల్లము, ముప్పావు కప్పు అనేది బెల్లం తీసుకోవాలి. ఇంకా యాభై గ్రాములు చింతపండు నానబెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇంకా పప్పులకు వచ్చి శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినపప్పు వన్ టేబుల్ స్పూన్, ధనియాలు కొద్దిగా అండ్ నువ్వులు కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండ్లు పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన బాండ్లు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్ వరకు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ కొద్దిగా మెంతులు, లైట్గా మెంతులు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కూడా చిటపటమనాలి కొద్దిగా. చిటపటమన్నాక మనం శనగపప్పు అండ్ మినపప్పు అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా మినప్పప్పు అండ్ శనగపప్పు, ధనియాలు, నువ్వులు అయితే అప్పుడు వేయకూడదు, తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా మంచిగా వేగాలి. నువ్వులన్నీ కూడా మంచి కలర్ వచ్చేసాయి. ఇంకా నువ్వులు వేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకో one tablespoon of oil వేసుకొని కరివేపాకును వేసి మంచిగా ఫ్రై చేసేసేయాలి. బాగా బడబడ బడబడలాడేలా ఫ్రై చేసేసేయాలి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా జల్ జల్ ఆడుతున్నాయో చూడండి, ఎలా సౌండ్ వస్తున్నాయో. ఇలా క్రిస్పీగా అండ్ కొద్దిగా క్రిస్పీగా లైట్గా చెమ్మున్నట్టు ఉంటే సరిపోతుంది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా పక్కకు తీసేసేయాలి. లేదంటే ఇందులో ఉంచుకుంటే మరి కొద్దిసేపు బాగా ఫ్రై అవుతుంది, ఎందుకంటే ఆ వేడంతా కూడా పట్టేసుకుంటుంది. ఇంకా అదే ప్యాన్లో చింతపండుని కూడా వేసేసేయాలి. చింతపండు కొద్దిగా మెత్తగా ఇవ్వాలి. కొద్దిగా మెత్తగా అయ్యి కొద్దిగా దగ్గరగా వచ్చేటప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. చింతపండు అంతా కూడా దగ్గరగా వచ్చేసింది కదా, ఇంకా బెల్లం వేసుకోవాలి. బెల్లంలో ఎటువంటి వాటర్ ఏమి వేయకూడదు. సో ఇందులో చింతపండులో ఉండే వాటర్ సరిపోతుంది. బెల్లం కొంచెం తగ్గించుకోండి, ముప్పావు కప్పు అన్నాను కదా, కొంచెం తగ్గించుకొని వేసుకోండి చూసుకొని. కాకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం తిక్కుగా రావాలి బెల్లము చింతపండు అనేది. మనం బెల్లం వేసేసరికి లూజ్ అవుతుంది కదా, చిన్న బంక బంకగా రావాలి. ఇలా బెల్లము చింతపండు ఇలా తిక్కుగా ఉండేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. మనం ఫ్రై చేసుకున్న పప్పులు అండ్ పచ్చిమిర్చి నేను స్కిప్ అయిపోయింది చేసేటప్పుడు. పచ్చిమిర్చి కూడా ఒక ఐదు ఫ్రై చేసి వేసేసుకోవాలి. కారం గలవి కాబట్టి నేను ఐదే వేసాను, లేదంటే మీరు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇంకా ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసేసి బాగా బ్లెండ్ చేసేసేయాలి. బ్లెండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి బెల్లము చింతపండు ఈ గుజ్జు ఉంది కదా, దీన్ని కూడా వేసేసేయాలి. ఇంకా మొత్తం కూడా వేసుకొని ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసేసేయాలి. ఒకవేళ మీకు తిక్కుగా ఉన్నట్టయితే కొద్దిగా హాట్ వాటర్ వేసుకోవాలి, చల్లని నీళ్ళు అయితే వేయకూడదు. మన కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు పెట్టేసుకోండి. ఇదైతే వన్ మంత్ స్టోర్ ఉంటుంది. ఇలానే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.